హాయ్ గైస్ అందరికీ. టుడే వచ్చేసి chestworkout అనమాట. వెంట వెంటనే పుల్అప్స్ తీస్తా. అండ్ ఓ ఈడు రా బాబు కెమెరా గడ్డ వచ్చాడు. పుల్అప్స్ తీస్తా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఫిట్నెస్ మీద మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నేను రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటా. మీకు ఏవైతే టిప్స్ కావాలో అవన్నీ నేను నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఫస్ట్ అయితే మీరు వచ్చేసి జిమ్లో జాయిన్ అవ్వండి గాయస్. ఇప్పటికే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వచ్చేసింది, ఇంకెప్పుడు జాయిన్ అవుతారు జిమ్లోని, ఇంకెప్పుడు పెంచుతారు బాడీని? సో రెడీ చేయండి బాడీని, రెడీ చేయండి.
ఫస్ట్ వచ్చేసి పుషప్స్
స్టార్ట్ చేశాను. ఈ పుషప్స్ వచ్చేసి లైక్ మనకి ట్రైసెప్కి పడుతుంది అనమాట. మన హెడ్ పొజిషన్ వచ్చేసి డౌన్ సైడ్ ఉండాలి. నేనైతే అటు అటు ఇటు దిక్కులు చూస్తున్నాను, కానీ మీరు మాత్రం చూడకండి. మన అయ్యప్పుడు డౌన్ సైడే ఉండాలి. అండ్ ఇది వచ్చేసి మన ట్రైసెప్కి పడుతుంది అనమాట. ఇది మ్యాక్సిమం త్రీ సెట్స్ చేయండి. ఒక సెట్కి టెన్, మీకు ఎట్లా కుదిరితే అట్లా సెట్కి టెన్ లేదా ఫైవ్ అట్లా చేయండి. అలా త్రీ సెట్స్ చేయండి. మ్యాక్సిమం ట్వంటీ థర్టీ, బిగినర్స్ అయితే ట్వంటీ థర్టీ చేయండి. జారిపోతుంది ఇది. అయిపోయింది అయిపోయింది. మళ్ళీ స్టార్ట్ చేద్దాం. యా, నేను చూస్తున్నట్టు అటు ఇటు చూడకండి. జస్ట్ హెడ్ పొజిషన్ వచ్చేసి డౌన్ సైడ్ ఉండాలి. మనం ఇప్పుడు కిందకే చూడాలి. అలా తీస్తూ ఉండండి. మీకు ఎన్ని వీలైతే అన్ని తీస్తూ ఉండండి. పుషప్స్ మనకి చాలా ఇంపార్టెంట్, సో కేర్ఫుల్గా తీయండి. ఈరోజు chestworkoutలో ఫస్ట్ అయితే బెంచ్ ప్రెస్ చేద్దాం. ఫస్ట్ బెంచ్ ప్రెస్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది వచ్చేసి మన అప్పర్ చెస్ట్కి లోవర్ చెస్ట్కి మిడిల్లో ఉన్న ఫ్లాట్ మీద పడుతుంది అనమాట. సో ఈ వేరియేషన్ వచ్చేసి కామన్, చెస్ట్లో ఎవరైనా ఈ వేరియేషన్ నుంచే స్టార్ట్ చేస్తారు. ఇట్లా ఫోర్ సెట్స్ చేయండి. Four sets eight to twelve repetitions చేయండి. బిగినర్స్ అయితే ఎయిట్ నుంచి టెన్ చేసినా పర్వాలేదు. వెయిట్ వచ్చేసి ఫస్ట్ టెన్తో స్టార్ట్ చేయండి. ఇలా త్రీ are four sets చేయండి. ఇది వచ్చేసి ఇంక్లైన్డ్ బెంచ్ ప్రెస్. ఇది వచ్చేసి మనకి అప్పర్ చెస్ట్ మీద పడుతుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఎప్పుడైనా సరే ఒక చెస్ట్ అనేది ఒక షేప్లోకి రావాలంటే అప్పర్ చెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అప్పర్ చెస్ట్ వల్లే మన చెస్ట్ అనేది లుక్ వస్తుంది. సో ఇది chestworkoutకి చాలా ఇంపార్టెంట్ అయిన వేరియేషన్. సో జాగ్రత్తగా చేయండి. మన హెడ్ పొజిషన్ వచ్చేసి ఎప్పుడు పైకే ఉండాలి, అటు ఇటు దిక్కులు చూడకండి. నేనైతే అటు ఇటు దిక్కులే చూస్తున్నాను. త్రీ టు ఫోర్ సెట్స్ చేయండి and eight to twelve repetitions చేయండి. ఒక విషయం చెప్తే గుర్తుపెట్టుకోండి గాయస్, మీరు జిమ్కి వెళ్ళేటప్పుడు జిమ్లో ఉన్న ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా డిఫ్ ఏ వర్కౌట్ అయినా డిఫికల్ట్గా ఫీల్ అయినప్పుడు వాళ్ళని అడగండి, అట్లా అన్న ఎట్లా చేయాలి ఏంటని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరైతే ఫస్ట్ ఆ మొహమాటం అవన్నీ పక్కన పెట్టాలి. జిమ్కి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకుని ప్రతి ఒక్కరితోటి మాట్లాడాలి. Yeah, coming to the topic, ఇది వచ్చేసి ఫ్లాట్ బెంచ్.
డంబుల్ ప్రెస్. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ బెంచ్ ప్రెస్ టైపే, దాంట్లోనే సెకండ్ వేరియేషన్ అనమాట. ఇది వచ్చేసి మనం డంబుల్స్తో చేస్తాము. తక్కువ వెయిట్ తీసుకోండి గైస్, ఎప్పుడైనా సరే తక్కువతోటే స్టార్ట్ చేయండి. స్టార్టింగ్ స్టార్టింగే twenty five kgs thirty kgs తీసుకోకండి, ఎందుకంటే ఇంజురీ అవుతుంది. జిమ్లో ఉన్నప్పుడు హెచ్చులకు పోకుండా పక్కన వాడు చేస్తున్నాడు twenty five kgs thirty kgs అని మనం కూడా తీసుకోకూడదు, ఎందుకంటే ఇంజురీ అవుతుంది గైస్. ఒక్కసారి ఇంజురీ అయిందంటే ఇంకా చెప్పలేం, మీరు జిమ్కి దూరం అయిపోయినట్టే. చాలా టైం పడుతుంది రికవర్ అవడానికి. నేనైతే నా బీటెక్లో స్టార్ట్ చేశాను జిమ్ చేయడం. అప్పుడు ఏదో మెల్లమెల్లగా చేసేవాడిని, తక్కువ వెయిట్స్, అంత కరెక్ట్గా వచ్చేది కాదు. జిమ్లో ఉన్న ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళని వెళ్ళి అడిగేవాడిని, అన్న ఎట్లా చేయాలి ఇది, ఇది దేనికి అసలు, ఇది చేస్తే దేనికి యూజ్ అవుతుంది అని క్వశ్చన్స్తో చంపేసే వాళ్ళని వాళ్ళని అయితే. సో నోరు తెరిచి అడగండి గాయస్, ఎవరినైనా అడిగితేనే చెప్తారు, లేకపోతే కోళ్ళ పందాలు చూసినట్టు వీడేంటి ఇట్లా చేస్తున్నాడు అని చూస్తారు. సో ఇంక్లైన్ కూడా మనం డంబుల్ ప్రెస్ చేసి ఇలా three sets or three or four sets eight to twelve repetitions చేయండి. ఇది వచ్చేసి అప్పర్ చెస్ట్కి. ఇక్కడికి మనకి ఫోర్ వేరియేషన్స్ అయినాయి. నెక్స్ట్ వేరియేషన్ వచ్చేసి fifth variation chest fly machine. ఇది చాలా ఇంపార్టెంట్ గైస్. ఇది వచ్చేసి చాలా గట్టిగా పడుతుంది అన్నమాట చెస్ట్కి. నా బాధలు చూడండి, నాకు నా ఫోన్కి స్టాండ్ లేదు, సో అక్కడే డమ్ములు పెట్టి అట్లా సెట్ చేశాను అనమాట. టైంకి జిమ్లో కూడా తక్కువ మంది ఉన్నారు, సో మనకు అసలే సిగ్గు, ఎవరు లేకపోవడంతో వీడియో తీసుకుంటున్నాను అనమాట. లాంగ్ హెయిర్ పెంచాలని నాకు ఎప్పటి నుంచో ఆశ ఉండే, సో లాంగ్ హెయిర్ పెంచుతున్నాను ఇప్పుడైతే. సో స్టార్ట్ చేద్దాం చెస్ట్ ఫ్లై మిషన్. సో ఇది వచ్చేసి ఓవరాల్ చెస్ట్కి పడుతుంది అనమాట. మన చెస్ట్కి బైసెప్స్కి ఉన్న కనెక్షన్ నుంచి మన చెస్ట్కి పడుతుంది, ఓవరాల్ చెస్ట్కి పడుతుంది అనమాట. ఏదో తేడాగా ఉందండి, అవును ఒకసారి చెక్ చేస్తాను. ఇది వచ్చేసి సిక్స్లో ఉంది గైస్. అంటే ఇంతకుముందు ఒక అబ్బాయి దీనికి షోల్డర్స్కి చేశాడు అనమాట. షోల్డర్స్కి చేసి అట్లా ఉంచేసాడు. సో అది ఫోర్ ఫోర్లో పెట్టాలి. సో ఫోర్లో సెట్ చేశాను. ఇప్పుడు సెట్ స్టార్టింగ్లో సెట్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు సెట్ చేస్తున్నా, ముందు చూసుకోలేదు నేను. ఫోన్ సెట్ చేసుకోవడమే సరిపోయింది నాకైతే. సో ఫోర్లో పెట్టుకోండి. ఫోర్లో పెట్టుకుంటుంటే ఏంటంటే ఎక్కువ మనకి చెస్ట్కి పడుతుంది అనమాట. సో అట్లా ప్రెస్ చేయండి. సో అట్లా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ని అట్లా మేనేజ్ చేయండి. అలా పుల్ చేస్తూ ఈ వర్కౌట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్. మీరైతే కంపల్సరీ ఈ వర్కౌట్ అయితే ట్రై చేయండి, చాలా యూజ్ యూజ్ అయితే ఉంటుంది. సో ఎప్పుడైనా మనకి ఏ వర్కౌట్ చేసినా సరే మనం పెయిన్ని ఫీల్ అవ్వాలి, అప్పుడే మన మన యొక్క బాడీ త్వరగా రికవర్ అవుతుందన్నమాట. మజిల్లో కూడా గ్రోత్ కనబడుతుంది. ఎప్పుడైనా సరే తక్కువ వెయిట్తో చేసినా సరే మనం పెయిన్ అనేది ఫీల్ అవ్వాలి. సో ఈ వీడియోకి ఇంతే గాయస్, బాయ్. You.